ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునిలో ముందుకు కొనసాగుతున్నారా? దేవుని ఆత్మచేతను ప్రార్థనలోను విశ్వాసంలోను ముందుకు కొనసాగండి. దేవుడు సదా మీకు తోడుగా ఉండి మీ ప్రతి అవసరతను ఆయన తీర్చడానికి సంసిద్ధుడై ఉంటున్నాడు. ఒక ప్రశ్నను అడగాలి, మీ కుటుంబము కొరకు మీరు చావవలసి వస్తే మీరు చనిపోతారా, లేక ఎవరెలా పోతే నాకేంటిలే అని వదిలిపెడతారా? 1కి 10 సార్లు ఆలోచించి సమాధానం చెప్పండి. 100కి 90% మంది ఎవరెలా పోతే నాకేంటిలే అనే జవాబు మాత్రమే ఇస్తారు. ఎందుకంటే దేశము కొరకు, తన సొంత వారి కొరకు వారి జీవితాలను త్యాగం చేసేవారు దొరకడం చాలా అరుదు. అటువంటి వారిని మనం కలిగి ఉండడం చాలా అదృష్టంగా భావించవచ్చు. బైబిల్ గ్రంథంలో కూడా నేను ముగ్గురు వ్యక్తులను చూపిస్తాను. వారిలో మొదటి వ్యక్తి, నేను నశించిన నశించెదను గాని నా ప్రజలను రక్షించుకుంటాను అని చెప్పిన ఎస్తేరు. రెండవదిగా ఇజ్రాయేల్ ప్రజల కొరకు జీవ గ్రంథంలో వ్రాయబడిన నా పేరునైనా తుడిచివేసుకుంటాను గాని వారిని నేను రక్షిస్తాను అని చెప్పిన మోషే. మూడవదిగా తన ప్రజలను రక్షించుకోవడానికి తన్ను క్రీస్తును ద్వేషించి శాపగ్రస్తుడిగా మారడానికి కూడా సిద్ధపడతాను అని చెప్పిన అపోస్తులైన పౌలు. ఆ విధముగా ఆ ముగ్గురు చెప్పడానికి వారికి అవసరం లేదు. ఎస్తేరు రాణిగా ఉంటుంది, మోషే నాయకుడిగా ఉంటున్నాడు, అపోస్తులైన పౌలు సకల విద్యా ప్రావీణ్యత కలిగి గొప్ప వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. అయినప్పటికీ తన ప్రజల రక్షణ కొరకు వారు ఎంతగానో తగ్గించుకొని అటువంటి స్టేట్మెంట్ ని ఇస్తూ ఉన్నారు. నేడు నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అనేక మందిని రక్షించుకోవడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేస్తే నీవు వారిని రక్షించగలుగుతున్నావా, లేక నిన్ను నీవే ఆర్పివేసుకొని నీ యొక్క జీవితాన్ని ఎంతో అంధకారంగా మార్చుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని యొక్క వాక్యంలోనికి ప్రవేశించినట్లయితే ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనము, నేను నశించిన నశించెదను. ఎంత గొప్ప స్టేట్మెంట్ కదండి. ఈ యొక్క వాక్యము చెప్పడానికి, ఈ యొక్క మాట చెప్పడానికి చాలా గట్స్ ఉండాలి. ఈ విధంగా ఆ యొక్క ఎస్తేరు ఈ యొక్క మాట అనడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఆనాడు అహష్వేరోషు రాజు దగ్గర హామాను అనే వ్యక్తి ఉంటూ ఉన్నాడు. అతన్ని ఆ యొక్క అహష్వేరోషు రాజు గొప్ప అధికారమునిచ్చి నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా హామానుకు సాష్టాంగ నమస్కారము చేశారు, కానీ మొర్దెకై మాత్రం సాష్టాంగ నమస్కారము చేయడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే అతడు యూదుడు కాబట్టి. ఆ విధముగా ఆ యొక్క హామాను మొర్దెకై మీద కోపము పెంచుకొని అతన్ని, అతని యొక్క సమాజమునంతటినీ కూడా నాశనము చేయాలని పన్నాగం పన్నుతున్నాడు. రాజు దగ్గర ఒక తాకీదును ఏర్పాటు చేసుకున్నాడు, యూదుల ప్రజలందరినీ కూడా సంహరించాలి అని. ఆ విధంగా చేసినప్పుడు మొర్దెకై ఎస్తేరు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయాన్ని అంతటిని కూడా చెబుతూ ఉంటున్నాడు. ఆ సందర్భంలో ఎస్తేరు అంటున్నది, నేను నా యొక్క చెలికత్తెలు, నా యొక్క ప్రజలందరము కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము, రాజు దగ్గరికి నేను వెళ్ళి ఈ సమాచారాన్ని అందిస్తాను, ఒకవేళ నేను నశించినా నశించిపోవడానికి సిద్ధమే గాని నా ప్రజలను రక్షించుకుంటాను అని ఎంతో గొప్పగా చెప్తూ ఉంటున్నది. ఈ కాలంలో ఎవరైనా ఆ మాటను మనం చెప్పగలమా? ఆనాడు ఆ యొక్క ప్రజలందరి యొక్క బాగోగు కొరకు ఆ రోజు ఎస్తేరు నిలవబడటం చేతనే ఆ యొక్క హామాను చంపబడుతూ ఉన్నాడు. ఆ యొక్క మొర్దెకై అహష్వేరోషు రాజు దగ్గర ప్రధానమంత్రిగా మార్చబడుతున్నాడు. ఆ యొక్క యూదుల ప్రజలందరూ కూడా రక్షించబడుతూ ఉన్నారు. దేశము కొరకు, తన యొక్క ప్రజల కొరకు త్యాగం చేసిన వారిలో ఈ యొక్క ఎస్తేరుని మనం మొదటగా చూడవచ్చు అనమాట. అసలు ఆమెకు ఇది చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె రాణి గారి స్థానంలో ఉంది. ఎవరు ఎలా పోతే నాకేంటిలే, నేను చక్కగా ఉన్నాను కదా అని అనుకోలేదు. కానీ తన ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు తాను నిలవబడుతుంది, తాను నశించిపోవడానికి కూడా సిద్ధపడుతుంది. ఈ రోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ యొక్క కుటుంబము కూడా నశించిపోతుందేమో, నీ యొక్క కుటుంబము కూడా ఈ లోకంలోను పాపములోను కూరుకుపోయి సాతాను యొక్క బందీ గృహంలో పట్టబడిందేమో ఒక్కసారి ఆలోచించు. నీ యొక్క కుటుంబము కొరకు ఎస్తేరు వలె నీవు కూడా ఈ రోజు నిలవబడడానికి సిద్ధపడుతున్నావా? అలా సిద్ధపడితే గనక దేవుడు నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని కూడా రక్షణలోనికి నడిపించి మీ యొక్క బ్రతుకులను మార్చడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. రెండవదిగా మోషే విషయాన్ని చూస్తే గనక ఆనాడు దేవుడు మోషేను సీనాయి కొండ మీదకు పిలిచి అక్కడ ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా అహరోను చేత బంగారమును ఇచ్చి ఒక బంగారపు దూడను చేయించుకొని దాన్ని పూజిస్తున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, గెంతులు వేస్తూ ఉంటున్నారు. అటువంటి సందర్భంలో ఆ యొక్క మోషే ఆ యొక్క సీనాయి కొండ మీద నుండి దిగి చూసినప్పుడు ఆ యొక్క ప్రజలందరూ కూడా విగ్రహారాధన చేతను, పాపము చేతను, శాపము చేతను కోరబడినప్పుడు దేవుని యొక్క కోపము వారి మీదకి రగులు కొనుచున్నది. ఆ విధంగా రగులు కొనుచున్నప్పుడు ఆ యొక్క మోషే చెప్తున్నాడు, అయ్యా, నీవు రాసిన జీవ గ్రంథంలో నుండి నా పేరుని తుడిచివేయండి, కానీ ఇజ్రాయేల్ ప్రజల్ని ఏ మాత్రము నాశనము చేయొద్దని, ఏ మాత్రము వారిని శపించవద్దు అని చెప్తూ ఉంటున్నాడు, బ్రతిమలాడుకుంటూ ఉంటున్నాడు. తనకి ఆ విధంగా చెప్పవలసిన అవసరం లేదు. ఆ ప్రజలు ఏమైపోతే నాకేంటిలే అని విడిచిపెట్టలేదు. కానీ ఆ యొక్క మోషే నాయకుడిగా ఉండి ఆ ప్రజలందరినీ కూడా రక్షించుకుంటూ ఉంటున్నాడు. నేడు నీవు కూడా నీ ప్రజల్ని రక్షించుకోవడానికి నీవు సంసిద్ధుడిగా ఉన్నావా? సంసిద్ధురాలుగా ఉన్నావా? ఒకవేళ ఇంకా నువ్వు కూడా నిన్ను నీవు రక్షించుకోకుండా నీ యొక్క ప్రజల్ని, నీ యొక్క కుటుంబంని రక్షించుకోకపోతే కనుక దేవుడు రెండవ రాకడలో సంసిద్ధుడిగా ఉంటున్నాడు రావడానికి. ఆ సమయంలో మనము గనక రక్షించకుండా ఇంకా పాపములోను లోకములోను పట్టబడితే గనక మనల్ని రక్షించే నాథుడు ఎవరు కూడా ఉండరనమాట. ఇప్పుడే మేల్కొందాం. ఆ యొక్క ఎస్తేరు మోషేల వలె తన యొక్క ప్రజల కొరకు నిలవబడదాం. మన యొక్క కుటుంబాన్ని రక్షించుకోవడానికి ముందుకు కొనసాగుదాం. మూడో వ్యక్తిగా అపోస్తులైన పౌలు గారిని నేను చూపించాలి. అపోస్తులైన పౌలు అనేక మంది క్రైస్తవుల్ని హింసించాడు, దూషించాడు, అనేకమైన బాధలకు గురి చేస్తూ ఉంటున్నాడు, చెరసాల్లో కూడా బంధిస్తూ ఉంటున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు అతన్ని దర్శించాడో, ఎప్పుడైతే అతన్ని మార్చుకుంటున్నాడో తాను వెలిగించబడుతున్నాడు. అంతేకాకుండా అనేక మంది ప్రజలకి రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. తన యొక్క ప్రజల కొరకు తాను దేవుణ్ణి దూషించి శాపగ్రస్తుడిగా మారడానికి కూడా సంసిద్ధుడవుతున్నాడు అని రోమా పత్రికలో చాలా చక్కగా వర్ణించబడుతున్నది. తన యొక్క కుటుంబము కొరకు, తన యొక్క ప్రజల కొరకు ఆ విధంగా చెప్పగలిగేవారు ఈ ప్రస్తుత కాలంలో ఎవ్వరూ లేరనమాట. ఎవరికి వారు వారి యొక్క సొంత స్వలాభాలను చూసుకొని నాకేంటిలే, నేను బాగున్నాను కదా, నా యొక్క బ్రతుకు బాగుంది కదా అని విడిచిపెట్టేస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రజలందరినీ రక్షించుకోవాల్సిన అవసరం లేదు, కానీ మొదటగా నీ యొక్క కుటుంబాన్ని రక్షించుకోవడానికి సిద్ధపడు. నీ యొక్క కుటుంబాన్ని రక్షించుకున్న తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి అనేక మందిని రక్షించడానికి ముందుకు కొనసాగు. ఆనాడు ఎస్తేరు రాణిగా ఉంటుంది, అయినప్పటికీ కూడా తన ప్రజల కొరకు తాను ఎంతో త్యాగాన్ని చేస్తూ ఉన్నది. ఈ యొక్క మోషే కూడా నాయకుడిగా ఉంటూ ఉన్నాడు, 40 లక్షల మందిని నడిపిస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఆ యొక్క ప్రజలు నాశనమైపోకూడదని వారి కొరకు తన యొక్క పేరుని జీవ గ్రంథంలోని కొట్టివేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. పౌలు కూడా సకల విద్యా ప్రావీణ్యుడిగా ఉంటున్నాడు. అనేకమైన గొప్ప గొప్ప తలాంతులు అతని దగ్గర ఉన్నప్పటికీ కూడా తన ప్రజలు ఎక్కడ నాశనం అయిపోతారో, ఎక్కడ పాడైపోతారో అని దేవుణ్ణి దూషించడానికి, ఆ యొక్క శాపాన్ని మూట కట్టుకోవడానికి కూడా సంసిద్ధుడైపోతున్నాడు. ఈ రోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇప్పటికైనా నిన్ను నీవు రక్షించుకొని నీ కుటుంబాన్ని కూడా రక్షణలోనికి నడిపించడానికి సిద్ధపడు. దేవుడు మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభువా, ఆనాడు దేశము కొరకు, తన యొక్క ప్రజల కొరకు ఎంతగానో త్యాగము చేసిన వారిని ఈరోజు మాకు పరిచయం చేశారు. కానీ నేటి కాలంలో మా యొక్క కుటుంబాన్ని మేము రక్షించుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. ప్రభువా, మొదటిగా మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నీ యొక్క ఆత్మచేతలో నడిపించబడి మా యొక్క కుటుంబాన్ని కూడా రక్షించుకొని అనేకమైన ప్రజల్ని రక్షణలోనికి నడిపించడానికి నాకు మాకు నీ యొక్క జ్ఞానమును, తెలివిని, ఆత్మను ప్రోక్షించమని బ్రతిమలాడుకొనుచున్నాం. నీ హస్తము, నీ ఆత్మ అభిషేకము చేత మమ్మల్ని ముందుకు నడిపించమని నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి గోజాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.